అమ్మ, ఈ arya janani programme బ్రోచర్ నేను చూడంగానే ఈ ఇంటర్వ్యూ చేయాలనిపించింది. దాని వెనక రామకృష్ణ మఠం ద్వారా ఈ కార్యక్రమం అనేది జరగటం అనేది నేను దాని గురించి తెలుసుకోవడం, ఆ బ్రోచర్లోనే మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇలాంటి ఒక కార్యక్రమం జరుగుతుంది అని తెలిసిన తర్వాత మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనిపించింది. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ ద్వారా సమాజంలో ఎంతో మార్పు వస్తుంది కాబట్టి. అసలుకి ఈ యొక్క arya janani అనే బీజం ఎలా మొదలైందమ్మా?
సో arya janani అనేది ఫస్ట్ ఎక్కడ జరిగిందంటే, యాజ్ అ పీడియాట్రిషియన్, నేను చిన్నపిల్లల డాక్టర్ని. సో మేము చాలా డిస్కస్ చేస్తాం అన్నట్టు అమంగ్స్ట్ మన డాక్టర్స్ గ్రూప్లలో, because parenting అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందని ఇది ఏ పుస్తకంలో చెప్పలేదు అన్నట్టు యాక్చువల్లీ మా పీడియాట్రిక్ బుక్స్ పుస్తకంలో. బట్ we see generally పిల్లలు ఒక తీరుగా, కొందరు ఒక తీరు ఉంటారు, ఇంకొక తీరు, తత్వం కూడా వేరే తీరుగా ఉంటుంది. So we were not able to answer అన్నట్టు మన గ్రూప్స్లలో. సో నేను రామకృష్ణ మఠ్లో ఇక్కడ హెల్త్ సెంటర్లో సర్వీస్ చేసేందుకు వచ్చినప్పుడు, స్వామివారు ఉన్నప్పుడు ఈ మాటలన్నీ మేము బాగా డిస్కస్ చేసేది. అండ్ వెరీ క్లియర్లీ మన భాగవతంలో ఏం జరిగింది, ఈ కథలన్నీ చెప్పుకుంటా, because paediatrician కాబట్టి ఈ థాట్ ప్రాసెస్ అనేది చాలా బిల్డప్ చేసింది. అది బీజం అనేది నా మైండ్లో పెట్టారు యాక్చువల్లీ. నా దాంతోపాటు సేమ్ రీసెర్చ్ చేసేస్తే బేసిక్లీ మోడర్న్ సైన్స్ చూసుకున్నాము అండ్ ఏన్షియంట్ సైన్స్. దాంట్లో మొత్తం భాగవతం ఈ ఇష్యూస్లలో ఏం మాట్లాడుతున్నారు, గర్భోపనిషద్ ఏమంటుంది, అసలు ఫీటల్ సైన్స్ అనేది ఎలా ఉంటుంది, దాంతోపాటు మోడర్న్ సైన్స్ కూడా ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నట్టు మోడర్న్ సైన్స్లో. సో అవన్నీ కూడిపెట్టేసి దాని కాన్సెప్ట్ అనేది బిల్డ్ చేసేస్తే it is very much in the beginning of life. ఆ సంస్కారాలు కలిగిన పిల్లలు మంచి సంస్కారాలు కావాలంటే బిగినింగ్ ఆఫ్ లైఫ్ అంటే కన్సెప్షన్. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ప్రీ కన్సెప్షన్ కూడా అది మన శాస్త్రంలో క్లియర్గా తెలుస్తుంది, ప్రీ కన్సెప్షన్ అని. సో ఇవన్నీ ఇష్యూస్ చూసుకొని ఈ ప్రోగ్రామ్ అనేది మార్పు చేయాలంటే మనిషికి తత్వము, జ్ఞానము, శీల నిర్మాణము ఇవన్నీ చేయాలని అంటే బిగినింగ్ ఆఫ్ లైఫ్లోనే మనం స్టార్ట్ చేయాలి. ఒకసారి బేబీ ఇన్ఫ్యాక్ట్ ఆఫ్టర్ బర్త్లో మనం కొంచెం మార్పు ఎక్కువ చేయలేము అనేది తెలిసింది. ఇవన్నీ మోడర్న్ సైన్స్ ఆలోచించుకొని పక్కన పెట్టినా కానీ స్వామీజీ ఒక మాట చెప్పారు అన్నట్టు, అది స్వామి వివేకానందుడు. అది concise of all the literature, ancient wisdom అంతా కూడా చెప్పుకుంటా ప్రతి స్టోరీ దానికే వస్తుంది. ఏమన్నారంటే it is a prenatal influence అన్నారు. అంటే గర్భస్థ దశలో ఉన్నప్పుడు లభించిన ప్రేరణ సంస్కారమే ఆ బిడ్డ మంచి వ్యక్తిగా ఎదగడానికి కానీ చెడు వ్యక్తిగా ఎదగడానికి కానీ ఉంటుంది అని అన్నారు. సో ఆ ఇష్యూనే తీసేసుకొని ఆ ఫిలాసఫీ తీసుకొని we try to work on it. అది ఇప్పుడు arya janani అనేది 2018 నుంచి స్టార్ట్ చేసాము.
ఆ స్టార్ట్ చేసినాక what we are seeing, ఇప్పుడు పిల్లల్ని ఎలా ఉన్నారు, దాంట్లో తత్వం చేంజ్ అవుతుందా లేదా, పేరెంట్స్ ఎక్స్పోజర్ తోటి, పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ తోటి, ఇదంతా చాలా మాకు ఈ ఆర్యజనని కాన్సెప్ట్ అనేది చాలా నమ్మకం మాకు కుదిరింది. దాంతోపాటు ఆ ఇన్స్పిరేషన్ తోటి అందరికీ చెప్పగలుగుతున్నాం. So that's how it's.
ఇప్పుడు మీరు ఆర్యజనని ప్రోగ్రాంలో వన్ డే వర్క్షాప్స్ లాగా చేస్తున్నారు. వర్క్షాప్స్ లాగా చేసి ప్రతి టౌన్కి వెళ్ళి చేస్తున్నారు కదా, దాంట్లో వచ్చిన వారికి ఏ ఏ జ్ఞానాన్ని ఇస్తున్నారు?
సో ఇది కూడా అంటే ఆ వర్క్షాప్ ఎలా ఉండాలి అందరికీ నచ్చేటట్టు. ఇప్పుడు మోడర్న్ జనరేషన్ వచ్చింది, సో వాళ్ళకి బేసిక్లీ నాలెడ్జ్ ఉండాలి. అంటే మీరు ఆలోచించుకుంటే మన సాంప్రదాయం ప్రకారం జ్ఞానయోగ, భక్తి యోగ, కర్మయోగ ఇవన్నీ చూసుకొని if you look at it, మా వర్క్షాప్ ఇవన్నీ కొంచెం వరకు కవర్ చేస్తాయి ఈ అన్ని యోగాల లాగా.
కర్మయోగ.
సో ఫస్ట్ మనం నిజంగా వాళ్ళకి what is the real real science in this, అది జ్ఞానయోగ అనుకోండి. అది మేము డాక్టర్లు లాగా ఈ పిల్లలకి, ఈ ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి చాలా they need reasoning అన్నట్టు. ఒట్టినే ఇలా చేయండి అలా చేయండి అంటే ఎవరు ఒప్పుకోరు. సో బేసిక్లీ వాళ్ళకి ఆ నాలెడ్జ్ బేస్ తోటి అర్థం చేసుకుంటట్టు ప్రతిదీ సైన్స్, స్పిరిచువల్ సైన్స్ అనుకోండి, మోడర్న్ సైన్స్ తోటి ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటా, that is one. అంటే సైంటిఫిక్ ప్రెజెంటేషన్ లాగా చెప్తాం అన్నట్టు. దీంట్లో ఎపిజెనెటిక్స్ అని ఇన్ఫర్మేషన్, మీకు ఫీటల్ సైన్స్ అంటే బేబీ ఎప్పుడు మీకు స్పృహ అనేది బాగుంటుంది. ఆల్మోస్ట్ 8 వీక్స్ నుంచెలే వాళ్ళకి టచ్ సెన్సేషన్ ఉంటుంది. అది ఎవరికి తెలియదు. ఇన్ఫ్యాక్ట్ గైనకాలజిస్ట్ కూడా ఎక్కువ డిస్కస్ చేయరు, వాళ్ళకు కూడా అది వేరే సైన్స్ ఉంది కాబట్టి దాంట్లో ఎక్కువ అవగాహన ఆబ్స్టెట్రిషియన్స్ కూడా ఎక్కువ తెలియదు. సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడి ఒక సైంటిఫిక్ ప్రెజెంటేషన్ లాగా చేస్తాం. అంటే ఆబ్స్టెట్రిషియన్స్, పీడియాట్రిషియన్స్ ఇట్లా గ్రూప్ లాగా ఉండి సైంటిఫిక్ ప్రెజెంటేషన్ చేస్తాం. నెక్స్ట్ భగవంతుని నామం, భక్తి యోగా అనుకున్నాం కదా, సో భగవంతుని నామం అది గర్భ సంస్కారాలు కూడా చాలా చెప్తారు అన్నట్టు. మ్యూజిక్ ఇలా ఎలా ఉండాలి, ఫస్ట్ ట్రైమిస్టర్ ఇలా ఉండాలి, సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్, అవన్నీ ఎక్కువ మేము అలాంటి ఫాలో చేయకుండా జస్ట్ భగవంతుని నామం భజనల ద్వారా, సింగింగ్ ద్వారా తల్లి భగవంతుని నామం తీసుకోవాలి. ఎలా తీసుకుంటుందో ఆ ప్రయత్నం అనేది భజనల ద్వారా చేస్తారు అన్నట్టు. నేను ఇంకొకటి meditation, రాజయోగా అనుకోండి, meditation అనుకోండి, అది కూడా వాళ్ళకి ఒక 20 minutes session లాగా ఉంటుంది. చాలా ప్రశాంతమైన లెవెల్లో వెళ్ళి వాళ్ళ emotional support, mainly spiritual support ఉండాలి తల్లికి. వాళ్ళకి తెలియకుండానే ఆ స్పిరిచువల్ సపోర్ట్ మనం ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఇది this is the main target. So అందుకోసం వర్క్షాప్స్లలో ప్రెజెంటేషన్, సింగింగ్, meditation, కొంచెం వరకు యోగా. ఎందుకంటే యోగా ఇప్పుడు చాలా మటుకు ఫిజికల్ ఎక్సర్సైజ్ అనుకుంటున్నారు, బట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ తోటి బ్రీదింగ్ టెక్నిక్స్ మనం చెప్పినప్పుడు వాళ్ళకి మెయిన్లీ ఇమోషనల్ ఒత్తిడి ఉండకుండా స్టెబిలైజ్ చేసేందుకు ఆ బ్రీదింగ్ టెక్నిక్స్ కూడా హెల్ప్ చేస్తాయి. So every technique possible to help the mother అనేది ఆలోచించుకొని ఈ 3 hours workshop లాగా చేస్తాము.
ఇప్పుడు ప్రీనాటల్ యోగా అనేది కూడా చాలా అవేర్నెస్గా అయిపోయింది ఇప్పుడు. అయితే అమ్మా, ఇప్పుడు మీరు ఈ వర్క్షాప్స్ చేశారు, 18లో కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్కి చేశారంటే ఇప్పటికి వాళ్ళకి ఒక 5 years బేబీలు ఉంటారు.
అవునండి.
సో వాళ్ళ మీద ఏమన్నా రీసెర్చ్ చేశారు అంటే వాళ్ళల్లో వచ్చిన మామూలు చైల్డ్కి ఈ కోర్స్ చేసిన తర్వాత వాళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాత పుట్టిన బేబీలకి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
యా, తప్పకుండా. అవే నేను చెప్పినాను కదా మొదట్లో, యాక్చువల్లీ వాళ్ళ టెస్టిమోనియల్స్, తల్లిదండ్రుల టెస్టిమోనియల్స్, పిల్లల వీడియోస్ చూపించి మాకు పంపించేది అన్నట్టు. అది మాకు ఇన్స్పిరేషన్ యాక్చువల్లీ ఇంటర్న్. మేము వాళ్ళకి ఇన్స్పిరేషన్ కాదు, అది చూసి this program, this activity is causing difference, ఆ బేబీలో తత్వం అనేది చేంజ్ అవ్వడము అనేది చూసినాం కాబట్టే చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి మా దగ్గర. సింపుల్ థింగ్స్ లైక్ వాళ్ళు ఎందుకో తల్లిదండ్రులు వీడియోలు తీసి పంపిస్తున్నారు అన్నట్టు, కానీ వాళ్ళు చూస్తున్నారు అన్నట్టు వేరే పిల్లల నుంచి వెళ్ళి ఈ పిల్లలు డిఫరెంట్గా ఉన్నారు. ఆ పిల్లలు బేసిక్లీ బుక్స్ ఒక బుక్ మీద ఒక బుక్ పెడుతున్నారు. ఆ బేబీ ఎంత ప్రశాంతంగా, ఎంత వితౌట్ ఎనీ క్రాంకినెస్ అది ఎలా చేస్తున్నారు, అది 2 minutes video పంపించారు. But what we see is the behaviour of the child. ఆ వీడియోలో చూస్తుంటే నో అసలు పర్టర్బ్నెస్సే ఉండదు అన్నట్టు. చాలా ప్రశాంతంగా ఏదైతే కార్యక్రమం చేయాలనో అది చేసేసి కింద పడినా కానీ మళ్ళీ లిఫ్ట్ చేసి పెట్టడం, that is ఆ బిహేవియరల్ ఆస్పెక్ట్స్ అనేది మా ఆ వీడియోస్లలో స్ట్రైక్ చేస్తుంది. ఇంకొకటి మేము మంత్రాలు పంపిస్తామండి వాళ్ళకి. బేసిక్లీ వాళ్ళు వినేటప్పుడు వీసే కదా, వినడం మంచిగా ఉండాలి, మాట మంచిగా ఉండాలి, మ్యూజిక్ మంచిగా ఉండాలి, మంచి పుస్తకాలు చదవాలి, ఇవన్నీ టెక్నిక్స్ చెప్తాం. సో వన్ థింగ్ is వాళ్ళకి మంత్రాలు పంపిస్తాం అన్నట్టు. మంత్రాలు ఎలా అంటే ఆరోగ్య మంత్రం అనుకోండి, ఇవన్నీ మంత్రాలు పంపిస్తాం సో that వాళ్ళు వినేటట్టు.
వింటూ ఉంటారు.
నా వన్ ఓం మంత్ర పంపిస్తాం. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కొరకు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు ఒత్తిడి అనిపిస్తే, ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా మీరు ఓం మంత్ర పెట్టుకోమని చెప్తాం. సో ఒక్క తల్లి యాక్చువల్లీ తన షాక్ అయిపోయి ఆ వీడియో మాకు పంపించింది అన్నట్టు. సో తను ఏం చేసేదంటే త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ ఓం మంత్ర ఉచ్చరించేది, are she's to hear. తనకి ఎప్పుడు టెన్షన్ అనిపిస్తే అప్పుడు ఆ ఓం మంత్ర అనేది వినేది. ఓం మంత్ర గురించి మీకు నేను ఇంకా ఎక్కువ చెప్పేది అవసరం లేదు, అది శబ్ద బ్రహ్మం, మనకు అవన్నీ తెలియకపోయినా కానీ తనకు కూడా అది తెలియదు. But she just use that mantra. So తనకు ప్రశాంతతనం కొరకు చేసింది అన్నట్టు. నా డ్యూరింగ్ డెలివరీ ప్రాసెస్ కూడా చేయమంటాం. సో డ్యూరింగ్ డెలివరీ ప్రాసెస్ కూడా చేసింది. ఈ వీడియో ఆ పాప 2 నెలలు అప్పుడు పంపించారు. 2 నెలలు బిడ్డ ఏడుస్తుంది అన్నట్టు, విపరీతంగానే ఏడుస్తుంది. మీకు అంటే 2 months old పిల్లలు ఏడ్చినప్పుడు ఏది చేసినా కానీ ఆపరు, అది టైం కావాలి, వాళ్ళు ఏదన్నా ఒకటి చేస్తేనే మనకు వాళ్ళు కుదురుకొని కూర్చుంటారు అన్నట్టు. ఈ తల్లి ఏం చేయలేదు, జస్ట్ ఓదార్చేందుకు ట్రై చేసింది, ఓదారుస్తుంది లేదు బిడ్డ. సో అలానే పట్టుకొని జస్ట్ ఓం అని జస్ట్ ఉచ్చరించింది. Baby absolutely calm. ఆ శబ్దంతో ఆ బేబీకి ఏం అర్థమైంది? ఎస్, బేసిక్ ప్రాక్టీస్ ఏంటంటే తల్లి ఇన్నది దాంతో రిలేషన్షిప్ ఉంటుంది కాబట్టి కానీ ఇది ఇంకా కాన్స్పిక్యూస్గా తల్లి అది చెప్పంగానే the baby calm down. బ్రహ్మాండమైన వీడియో అండి. అండ్ అది తను మాకు పంపించింది అంటే కొన్ని తన ప్రాక్టీస్ చేసింది. ఆ బేబీ ప్రతిసారి అట్లా ఓం అనగానే నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి అట్లా వీడియో కూడా తీసుకోగలిగింది. మాకు వీడియో పంపించినప్పుడు ఇన్ఫ్యాక్ట్ నేను ఆ వీడియో చాలా పరిశీలనగా చూస్తాను, ఏమన్నా ఎక్కడన్నా అడ్జస్ట్ చేసిండ్రా ఈ వీడియో, కొన్నిసార్లు ఉంటుంది కదా, but absolutely the baby was calm with Om. అది చూసి అందరూ కూడా అలా చేస్తున్నారు. మేము వీడియోస్ చూపిస్తాం, ఇదే వీడియో అందరికీ చూపిస్తాం, తండ్రులు కూడా ట్రై చేస్తున్నారు. అలాంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయి మా దగ్గర. తండ్రి ట్రై చేసినా కానీ ఆ తల్లి ఎక్కడ దగ్గర లేకపోయినా కానీ తండ్రి ఓదార్చు న్యూ బోర్న్ బేబీని ఓం అనగానే the baby is keeping calm. It's something great, not only with that sound, but that the sound is Shabda Brahman. It has to calm down. Peace అనేది ఆటోమేటిక్గా రావాలి. సో ఇవన్నీ మీరు అన్నారు కదా స్టడీ చేశారని, these are testimonials అంటాం. నా ఇప్పుడు ఇదంతా చూసి ఇన్ఫ్యాక్ట్ మెడికల్ సైన్స్ వాళ్ళు కూడా they have come to us, Arya Janani ఏం చేస్తున్నారు మీరు, ఏదేదో చెప్తున్నారు కానీ నిజంగా మీ దగ్గర ఏమైనా సైంటిఫిక్ మెటీరియల్ ఉన్నదా అని. So they are actually studying ఇప్పుడు, అంటే వెరీ సిస్టమాటిక్ స్టడీ అంటారు దాన్ని మెడికల్ సైన్స్ ద్వారా. ఇప్పుడు రైట్ నో ఆ స్టడీ జరుగుతుంది, దాన్ని క్వాలిటేటివ్ స్టడీ అంటాం, క్వాంటిటేటివ్ స్టడీ అంటాం. సో అది 2 years వరకు, పిల్లలు పుట్టినాక 2 years వరకు వాళ్ళ స్కోర్స్ అన్ని స్క్రీనింగ్ చేస్తారు, like they behavioural screening, they speech screening, ఇవన్నీ ఇంకా 2 years లోపల ఈ సైన్స్ మొత్తం మేము అందరికీ చెప్పడానికి, ఆల్ ఓవర్ the world మేము చెప్పడానికి రెడీ ఉంటాం.